హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ విధంగా కొత్త బండి తీసుకున్నాం కదా, సరే ఒకసారి గుడికి పోయేద్దాము అనేసేసి ఈ విధంగా చిక్క తిరుపతికి అయితే బయలుదేరామండి. ఈ గుడి వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉందండి. మాకు వన్ అవర్ అయితే పట్టింది ఈ గుడికి రావడానికి. ఇక్కడ పార్కింగ్ అయితే నిజంగా చాలా బాగుందండి. కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ ఇక్కడే మనము ఆ గేటు బయట మనము పెట్టేసుకుంటే సరిపోతుంది. లోపలికైతే అలౌ లేదండి. పార్కింగ్ వచ్చేసి బయటనే మనము పెట్టేసుకోవాలి. ఇక్కడ గుడి బయట షాప్స్ వచ్చేసి చాలా ఎక్కువ ఉన్నాయండి. మనకి టెంకాయలకు కానీ తర్వాత పూలమాలకు కానీ ఎటువంటి కొరత ఉండదండి. బయటనే మనకి అన్నీ దొరుకుతాయి. మనకి ఒక బుట్టలో అయితే వేసిస్తారండి. రెండు టెంకాయలు, ఒకటి తులసిమాల, ఒక పూలదండ, అలాగే అగరబత్తులు, పసుపు కుంకుమ వేసిస్తారండి. ఆ బుట్ట మొత్తం వచ్చేసి రెండు వందల యాభై రూపాయలండి. చూడండి, ఆ విధంగా ఒక బుట్టలో మనకి పెట్టిస్తారండి. ఈ విధంగా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ షాప్లోనే ఆ బుట్ట అయితే మనము తిరిగి ఇచ్చేసేయాలండి. ఈ గుడిలో దేవుళ్ళు వచ్చేసి శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి కొలువై ఉంటారండి. చూడండి, ఈ విధంగా మూడు గోపురాలు అయితే ఉంటాయి. ఈ మధ్య గోపురంలోంచి మనము ఈ విధంగా లోపలికి దర్శనానికి అయితే వెళ్ళొచ్చండి. దర్శనానికి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఆరున్నర నుంచి ఈవినింగ్ ఏడున్నర వరకు అయితే మనము స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఈ గుడిలోకి దర్శనానికి అయితే టికెట్ ఏం అవసరం లేదండి. మనము అర్చన చేయించుకోవాలి అనుకుంటే టికెట్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా అర్చన టికెట్ వచ్చేసి ఇరవై రూపాయలు అయితే తీసుకున్నారండి. మనం తీసుకున్న టెంకాయలు, అగరబత్తులు ఈ విధంగా బయటనే అయితే కొట్టేసుకోవాలండి. ఈ రోజు శనివారం కదా అండి, అందుకే జనాలు అయితే చాలా మంది ఉన్నారండి. ఇక్కడ మాకు దర్శనం వచ్చేసి థర్టీ మినిట్స్ అయితే తీసుకుందండి. లోపల గర్భగుడిలోకి అయితే ఫోన్ అలౌ లేదండి, మనము సైలెంట్లో పెట్టేసుకోవాలి. ఇలా దర్శనం చేసుకున్న తర్వాత బయట అయితే మనకి ఇలా లడ్డూలు అయితే దొరుకుతాయండి. ఈ లడ్డూలు వచ్చేసి నిజంగా తిరుపతిలో ఏ విధంగా అయితే ఉంటుందో టేస్ట్, అలాగే ఈ లడ్డు కూడా ఇక్కడ టేస్ట్ అయితే అలానే ఉందండి. నిజంగా చాలా బాగున్నాయండి లడ్డూలు వచ్చేసి. ఒక లడ్డు వచ్చేసి పెద్ద లడ్డు వచ్చేసి వంద రూపాయలండి. మీకు కావాలి అంటే చిన్న లడ్డూలు కూడా ఉన్నాయి. మేమైతే చిన్న ప్యాకెట్ తీసుకున్నాము. నాలుగు లడ్డూలు వంద రూపాయలు అంటండి. ఇది వచ్చేసి షాపింగ్ అండి. మీకు కావాలి అంటే కనుక చిన్న చిన్నగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా మేము చిక్క తిరుపతికి అయితే దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you for watching this video.